నార్త్ మోపూరులో ఘోరం. సంబంధం లేని గొడవల్లో యువకుడు ప్రాణాలు కోల్పోయిన ఘటన. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం నార్త్ మోపూరులో దారుణం చోటు చేసుకుంది. అరుంధతి వాడకు చెందిన చేజర్ల కార్తీక్ స్థానిక హరిజనవాడ యువకుల చేతల్లో తీవ్రంగా దాడికి గురై ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం ప్రకారం సంబంధం లేని గొడవల్లో కార్తీక్ను రాడ్లు, సుత్తులతో కొట్టారు. ఈ దాడిలో కార్తీక్ తీవ్ర గాయాలు పాలయ్యాడు. స్థానికులు వెంటనే అల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్య సదుపాయాల కోసం నగదు చెల్లించాలని చెప్పి తరువాత చెన్నైకు తరలించమని సిఫారసు చేశారు. కుటుంబ సభ్యులు చెప్పిన ప్రకారం నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లే సమయానికి కార్తీక్ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.
తమకు న్యాయం చేయాలని కోరుతూ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు మృతదేహంతో నార్త్ మోపూరు ప్రధాన కూడలిలో రాస్తారోకో చేపట్టారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
చెప్పారు, అది కూడా యాడ్ చేశాము. మొత్తం తొమ్మిది మందిని హత్య కేసులో పెట్టాము. ఆల్రెడీ ఏడు మందిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మేము పెట్టేసుకున్నాము. ఓకేనా? మా పని ఏంటి? వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసేయటమే. తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము. వాళ్ళందరి మీద రిమాండ్ చేసినందుకు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము. రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వారానికి ఒకసారి హాజరు పెడతాము. అది మీ అందరికీ తెలుసు. ఓకేనా? కేసుని పకడ్బందీగా చేసి పకడ్బందీగా కేసుని ఫైట్ చేసి, ఓకే, మీరందరూ సాక్ష్యం చెప్తే వాడికి ఉరిశిక్ష పడుతుంది.
వాళ్ళు డబ్బులు ఇస్తామేమో దానికోసం మనం కూర్చున్నాడు అనుకుంటున్నారు వాళ్ళు. డబ్బుల గురించి చెప్పకండి, అది ఆ మాట మీద చెప్పండి. బాధితులకి న్యాయం చేయడానికే పోలీసు ఉంది. మేము వచ్చింది మీకు న్యాయం చేయడానికే. ఏదైతే నా జరిగిన దాని మీద ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. ఇందులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మొత్తాన్ని జైలుకి పంపిస్తాం. అదే అందరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. తప్పు నాకు తప్పుడు పనులు చేసిన ఎవరికి పోలీసు సపోర్ట్ ఉండరు. మీకు న్యాయం చేయడానికే మేము వచ్చింది. మీకు ఏ కాపీలు కావాలో ఆ కాపీలు అన్ని ఇస్తాము. ఇన్ కేసు మీకు మీ ఇవ్వలేదు అనుకోండి, మీరు అడిగారు, ఆయన అడిగాడు ఎఫ్ఐఆర్ కాపీ ఆ మర్డర్గా మీకు సెక్షన్ పెట్టారా సార్ అని, మర్డర్ సెక్షనే పెట్టాము. ఆ కాపీ మీకు పది నిమిషాలు పోలీసులు తీసుకొచ్చి ఇస్తాము. మేము ఇవ్వలేదు అనుకోండి, మీరు వచ్చి కూర్చోండి, దాంట్లో ఏం తప్పులేదు. మేము చేయకపోతే మీరు చేయండి, మేము మీకు సపోర్ట్ చేయడానికే వచ్చాం. గుర్తుపెట్టుకోండి, ఏదైనా చట్ట ప్రకారం చేస్తే కరెక్ట్గా ఉంటుందనే ఉద్దేశంతోనే చేయమంటున్నాం. నేను మిమ్మల్ని ఏమి తప్పు అంటలేదు, ఇంకోటి చేయట్లేదు. మీకు ఏవైతే అడిగారో అన్ని కూడా చేస్తున్నాం. తప్పుడు పని చేసిన నా కొడుకుని లోపల పంపడానికే పోలీసు ఉంది. మీకు న్యాయం చేయడానికే మేము వచ్చాం. కాబట్టి మా మాట మీరు అర్థం చేసుకోండి. మీరు పది నిమిషాల టైం మీరు కూర్చోండి పక్కన, మీకు ఏం కాపీలు కావాలో నేను ఇస్తాము. మీరు కాదనుకోండి, మీరు వచ్చి కూర్చోండి, దాంట్లో ఏముంది. వినమ్మా, మళ్ళీ సార్ మాట్లాడుకో, సార్ సీఏ గారు మాట్లాడతారు. ఒకసారి వినండి అమ్మా, వినండి
నిన్నటి నుంచి పోలీసులు కూడా ఇక్కడ పెట్టున్నాం.
సార్ మాట్లాడదు, వినండి.
ఊర్లో సొంత పనికి అయితే మాత్రం పోలీసులు పెడతాం.
కాబట్టి అయిపోయిందా మాట్లాడదు, ఒక నిమిషం సార్ చెప్పనండి.
వాళ్ళందరూ జైలుకి పోయేంత వరకు పోలీసులు ఇక్కడ పెడతాం మేము, ఇబ్బంది ఏమి ఉండదు, ఓకేనా? మీరు చూడండి, సోమవారం రేపు ఆదివారం కోర్టు ఉండదు. సోమవారం మనం కోర్టు చూడండి. ఏది పని చేస్తుంది మీ తరపునే.
సార్ ఇప్పుడు ఈ ఏరియాలో ఒక పది రోజుల్లో సీసీ కెమెరాలు కూడా పెట్టించేస్తాం. చాలా అన్ని మీరే చేస్తామమ్మా. పోలీస్ పికెట్ కూడా పెడతాం, పోలీస్ పికెట్ కూడా కంటిన్యూ చేస్తాం. సీసీ కెమెరాలమ్మా, సీసీ అందరూ మాట్లాడుతుంటే చెప్పలేము, చెప్పలేము కదా.
నీ అమ్మ మాల నా మడ్డ నీ అమ్మ మాల
ఒరిజినల్ ఉంటే తీసేస్తాం.
లేదు కదా,
తమ్ముదాటి భాస్కరు, తమ్ముదాటి భాస్కర్ నా కొడుకు, తమ్ముదాటి భాస్కర్ కొడుకోడు. తమ్ముదాడు తమ్ముదాడు నాని, తమ్ముదాడి నాని లేదు, తమ్ముదాడి లేదు, వాళ్ళ ఇంటి పేరు లేదు, ఇంటి పేరు లేదు, వాళ్ళ ఇంటి పేరు లేదు. అవును.
అని ఎఫ్ఐఆర్ లో పిల్లోడి పేరు పెట్టాడు.
లేదు
అబ్బాయి పేరు ఏం కేసు?
సార్,
నాని కదా సార్, ఇంటి పేరుతో సహా ఉండాలి కదా, ఇంటి పేరుతో సహా ఉండాలా? తొమ్మిది మంది మా బిడ్డను చంపారు, మాకు మీరు అన్యాయం చేయమండి, న్యాయం చేయండి, దయచేసి న్యాయం చేయండి.
సో అబ్బాయి కొంచెం టన్ అయినా అటు రాకూడదు, ఎండ వస్తుంది మాకు, ఎండ సార్.
నార్త్ మోపూరు గ్రామం, అల్లూరు మండలం, కావలి నియోజకవర్గం. మాకు నిన్న పిల్లకాయలు సెంటర్లో ఉన్నప్పుడు మా ఊరు అర్జునవాడ మాలవాళ్ళ పిల్లకాయలు మా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో మా అల్లుడు అనే ఒక అబ్బాయి చేజర్ల కార్తీక్ అనే అబ్బాయికి తీవ్రమైన గాయం తగిలింది తగిలింది సుత్తి రాడ్లతో సమిటితో ఆ అబ్బాయిని వెనక బ్యాక్ సైడ్ ముచ్చుగుంటలో కొట్టడం వల్ల ఆ అబ్బాయికి విమితమైన గాయం జరగడం, వన్ అవర్లో స్పాట్ డెడ్ అబ్బాయి మెడికల్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళడం కానీ అప్పటికే అబ్బాయి చనిపోయాడు. మాకు ఈ కేసులో ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిది మంది వచ్చి పిల్లకాయలు కొట్టారు. ఆ ఎనిమిది మంది పిల్లకాయల పేర్లు కూడా సార్ వాళ్ళకి ఇచ్చాము, సరెండర్ చేసాము. కానీ దయచేసి పోలీసు వారు కూడా మాకు ఈ కేసులో బాగా సహకరించాలని కోరుకుంటున్నాము. దయచేసి ఈ కేసు మన ఎస్పీ సార్ దాకా వెళ్ళేటట్టు కూడా చూడండి. ఈ ఎనిమిది మందిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి. మాకు ఆ డెడ్ బాడీ మేము తీసుకొచ్చి మా సెంటర్లోనే పెట్టుకున్నాము. మాకు న్యాయం జరిగిన దాకా మేము బాడీని అయితే తీయము. అక్కడి నుంచి ఎనిమిది మందిని ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారో ఆ అరెస్ట్ చేసిన ఒక ఎఫ్ఐఆర్ కాపీ మాకు ఇస్తే మేము మా బాడీని తీసుకెళ్ళి మేము అంత్యక్రియలు చేసుకుంటాం. అప్పుడు దాకా మా బాడీ మా ఇక్కడే ఉంటుంది. దానికి మాకు పోలీసు వారు దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. అరుంధతివాడ, ఇక అల్లూరు మండలం. మా ఊర్లో ఇలా మాలా మాదిగలు గొడవలు అంటూ ఎప్పుడూ లేవు. ఇప్పుడు మా అరుంధతివాడ పిల్లల్ని మాలా నుంచి ఒక ఎనిమిది మంది నెంబర్స్ వచ్చి బైకులు వేసుకొచ్చి రేజ్ చేసి మళ్ళీ రేజ్ చేస్తుంటే ఎందుకు ఇది జరగడం, ఈ రేసింగ్ ఎందుకు అని అడిగిన దానివల్ల వాళ్ళు మత్తు మధ్యలో తాగి వచ్చి మత్తు మధ్యలో అదే వాళ్ళు ఏదో వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు, వచ్చి మమ్మల్ని పిల్లల్ని ఇష్టప్రకారంగా కొట్టారు. కొట్టడం వల్ల ఏంటంటే ఆ చేజర్ల కార్తీక్ అనే మా అల్లుడికి వెనక ముచ్చింగుంట్లో సమిటితో సుత్తి సుత్తి సమిటి అనే వాటితో కొట్టడం, ఆ అబ్బాయికి ఏడు నుంచి మెడికల్ హాస్పిటల్కి వెళ్ళే లోపల మొత్తం డెడ్ అబ్బాయి చనిపోయాడు. కానీ అక్కడ కూడా మాతో బాగా చాలాసేపు వెయిట్ చేశారు. టూ అవర్స్ లాగా ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు. అక్కడే ఉంచుకొని మా చేత అమౌంట్ కట్టించుకున్న తర్వాత మమ్మల్ని తీసుకెళ్లి లోపల తీసుకెళ్లి మాట్లాడి ఈ అబ్బాయి చెన్నై తీసుకెళ్తే బతుకుతాడు, మీరు చెన్నైలో హాస్పిటల్లో పెట్టుకోండి అని చెప్పి, కానీ అప్పటికే అబ్బాయి డెడ్. మాకు మేము కొంచెం చదువుకున్నాం కాబట్టి ఏదో ఒక మెడికల్ ఆ ఏరియాలోనే ఒక అబ్బాయిని తీసుకొచ్చి చూపిస్తే ఈ అబ్బాయి చనిపోయాడని ఆ అబ్బాయి కూడా డిక్లేర్ చేసి చెప్పాడు మాకు. మేము అలాగే జీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అక్కడ కూడా పోవడంగానే జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపు ఈసీజీ ఏదో చేసి టెన్ మినిట్స్ లోనే చెప్పేశారు అబ్బాయి చనిపోయాడు.
చనిపోయి కూడా రెండు గంటలైంది, కానీ మీరు ఎందుకు ఇంతవరకు ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయలేదు, చనిపోయి టూ అవర్స్ అయింది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ ఎనిమిది మందిని అరెస్ట్ చేయాలని దయచేసి మేము కోరుకుంటున్నాము. వాళ్ళు మా ఏరియాకు వచ్చి ఇంతలావని మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా వాళ్ళని చంపడం ఎప్పుడూ లేదు. వాళ్ళు ఇప్పుడు చంపడం జరిగింది. వాళ్ళకి శిక్ష పడేలా పోలీసు వారిని మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ దయచేసి ఈ కేసులో మాకు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుకుంటున్నాము. బాడీని త్రీ ఓ క్లాక్కి మోపూరు సెంటర్కి తీసుకొచ్చాము మూడు గంటలకి. ఇప్పుడు కనీసం ఐదు అవుతుంది సమయము. ఎందుకు ఇక్కడ పెట్టున్నామంటే ఆ ఎనిమిది మందిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఆ ఎనిమిది మందిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు పోలీసు వారు. ఇంకోటి ఏంటంటే ఆ ఎఫ్ఐఆర్ కాపీలో కూడా వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ లేవు. జనరల్గా వాళ్ళకి సెకండ్ నేమ్స్, థర్డ్ నేమ్స్ ఉంటాయి కదా, అవి సబ్మిట్ చేస్తున్నారు అంతే. జనరల్గా వాళ్ళు పూర్తి నేమ్ లేవు, వాళ్ళ ఇంటి పేర్లతో సహా ఏం లేవు, ఆధార్ నెంబర్ లేవు. దయచేసి పోలీసు వారు దీన్ని కొంచెం సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మాకు పోలీసు వారికి ఘర్షణ అంటూ ఏమీ లేదు, కానీ దయచేసి మాకు పోలీసు వారు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.